Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయలు, అలాగే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలని కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత నెలలో కురిసినటువంటి వర్షాల కారణంగా చాలామంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 10,000 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 10,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, అంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఇప్పటివరకు 16 విడతల డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక 17వ విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా 17వ విడత కింద రైతుల ఖాతాల్లోకి మనకు 2,000 రూపాయలు అయితే జమ కాబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ 17వ విడత కింద 2,000 రూపాయలు, అలాగే పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.